మీడియా మిత్రులందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి ఇది ఒక ప్రజాస్వామ్య పండుగ విఘ్నులైనటువంటి తెలంగాణ ఓటర్ మహాశీలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత పట్టణ ప్రాంతాల్లో తీసుకొస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి మౌలిక వసతుల అభివృద్దిని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళందరూ చేతి గుర్తుపైన పోటీ చేస్తున్నటువంటి కార్పొరేటర్స్ అందరినీ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ రాష్టం ఈ రాష్ట ప్రభుత్వం రెండు కూడా ప్రపంచంతో పోటీ పట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున అర్బనైజేషన్ పెరుగుతా ఉంది గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతంలోకి రూపాంతరం చెందుతా ఉంది పెద్ద ఎత్తున ఈ అర్బనైజేషన్ పెరుగుతున్నటువంటి క్రమంలో గ్లోబలైజేషన్ దృష్టిలో పెట్టుకుని ఈ ప్రపంచంతో పోటీ పట్టడానికి కావలసినటువంటి మౌలిక వసతులన్నింటినీ కూడా ఒక ప్రణాళికాబద్దంగా ఈరోజు రాష్ట ప్రభుత్వం క్యూర్ ప్యూర్ రేర్ అని అంటే కోర్ అర్బన్ రీజన్ ఎకానమీ పెరి అర్బన్ రీజన్ ఎకానమీ రూరల్ అగ్రికల్చర్ ఎకానమీ దాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేసుకుంటూ ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఒక మన తెలంగాణ విజన్ డాక్యుమెంట్ మేము రిలీజ్ చేయడం కూడా జరిగింది ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీతో తెలంగాణ రాష్టం ప్రపంచంతో పోటీ పడటమే కాకుండా ప్రపంచంలోనే ఉన్నటువంటి బాగా అభివృద్ది చెందిన దేశాలతో పోటీపడే స్థాయిలో ఈరోజు మనం ప్రణాళికబద్దంగా ముందుకు పోతా ఉన్నాం ఈ అభివృద్దిని ప్రణాళికని పూర్తి స్థాయిలో ముందు తీసుకుని పోవటం కోసం దయచేసి విఘ్నైన ఓటర్లందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశ్రదించి అర్బన్ సెంటర్స్ లో మున్సిపాలిటీస్ అన్నింటిలో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం బోర్డు ఏర్పడేటట్టుగా గెలిపించి పంపించవలసిందిగా కూడా అందరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను రాష్ట ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కేబినెట్ సహచరులు అందరూ కూడా ఈరోజు రాష్ట అభివృద్ది కోసం ప్రణాళికాబద్దంగా ముందుకు పోతా ఉన్నారు ఒక పక్కన పరిశ్రమలు ఇంకో పక్కన విద్య ఇంకో పక్కన వైద్యం ఇంకో పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ నాలుగు మేలు కలిగితో అర్బనైజేషన్ని మన సమర్థవంతంగా ఇప్పటి నుంచి ఆలోచనబద్ధంగా ప్రణాళిక తయారు చేసుకోకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతాం ఉదాహరణకి ఎయిర్ పొల్యూషన్ ఇండెక్స్ తీసుకుంటే ఢిల్లీ లాంటి మహానగరాల్లో ఢిల్లీ బాంబే కలకట్టా బెంగళూరు చెన్నై లాంటి మహానగరాల్లో ఈ ఎయిర్ పొల్యూషన్ ఇండెక్స్ హండ్రెడ్ పైన దాటి చాలా ప్రమాదకరంగా మారుతుంది కొన్ని అయితే రెండు వందలు రెండు వందల యాభై కూడా దాటింది సో అటువంటి ఎయిర్ పొల్యూషన్ ఇండెక్స్తో ప్రమాదకరంగా ఆరోగ్య పరిస్థితులు అర్గనైజేషన్ పెరుగుతూ ఉన్నాయి దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఈ ఎయిర్ పొల్యూషన్ తగ్గించడం కోసం కూడా అనేక రకాల ప్రణాళికలు తయారు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం చాలా చోట్ల పొల్యూషన్ తగ్గించడానికి బ్యాటరీతో నడిచేటువంటి వాహనాలని ప్రోత్సహించడానికి రాష్ట ప్రభుత్వం ఆర్థిక ఆదాయం కోల్పోతున్నప్పుడు కూడా రిజిస్ట్రేషన్లో చాలా రాయితీలు ఇచ్చి సబ్సిడీలు ఇచ్చి ఈ బ్యాటరీ బేస్డ్ వెహికల్స్ కొనడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం పూర్తిగా దాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం అలాగే ఇతరత్ర ఈ పొల్యూషన్ సంబంధించినటువంటి పరిశ్రమలు కూడా ఈ పొల్యూషన్ కాజ్ అయ్యేటువంటి పరిసర ప్రాంతాల్లో లేకుండా దూరంగా పెట్టి దానికి కావాల్సినటువంటి ఎస్టీపీలు అట్లాగే ఎయిర్ పొల్యూషన్ సంబంధించినటువంటి మిగతా ఇతరత్ర పరికరాలు అన్నింటినీ కూడా పెట్టి ముందుకు తీసుకోకపోతున్నాం ఆయా పట్టణాల్లో ఉన్నటువంటి చెరువులు అన్నింటినీ కూడా శుద్ది చేసి అభివృద్ది చేసి ప్రజలకి భవిష్యత్ తరాలు వాళ్ళకి అందించాలనేటువంటి ఆలోచన కూడా చాలా పకడ్బందీగా చేస్తాం ఉంది ఎక్కడెక్కడైతే ఆక్యుపేషన్ గురైనటువంటి రోడ్లు రహదారులు పార్కులు చెరువులు వీటన్నిటి కూడా ఆక్రమించుకున్నటువంటి ఆక్రమణదారులు చెర నుంచి విడిపించి ఆయా మున్సిపాలిటీస్కి ఆయా పట్టణాలకి మళ్లీ తిరిగి పునరుద్ధరించి వాళ్ళందరికీ అందించే కార్యక్రమం కూడా చేస్తాం విద్యుత్ శక్తికి సంబంధించి ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఆటంకం లేకుండా విద్యుత్తులు అందిస్తూ ఉన్నాం తర్వాత ఉన్నటువంటి వాళ్ళందరికీ సన్న బియ్యం పెద్ద ఎత్తున ప్రతి మనిషికి ఆరు కేజీ లెక్క అందిస్తూ ఉన్నాం రెండు వందల యూనిట్లు కరెంటు వాడకం కూడా ఉచితంగా అందించే కార్యక్రమం చేస్తున్నాం పెద్ద ఎత్తున రేషన్ కార్డులు ఇచ్చాము నిరుద్యోగ యువతి యువకుల కోసం ఉద్యోగ అవకాశాలను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి వాటి రిక్రూట్మెంట్ కూడా చేశాం భవిష్యత్తులో కూడా యువతకి వారి ప్రిపరేషన్ కోసం కోచింగ్ సెంటర్స్ హైదరాబాద్ లాంటి మహానగరాలకు వెళ్లి అక్కడ ప్రిపేర్ కాకుండా ఎవరి శాసనసభ నియోజకవర్గంలో ఎవరు మున్సిపాలిటీస్లో అక్కడే ఉండి చదువుకునేటట్టుగా అన్ని చోట్ల నాలెడ్జ్ సెంటర్స్ కూడా మేము శాంక్షన్ చేశాం మహానగరం హైదరాబాద్ నుంచే బెస్ట్ ఆఫ్ ద బెస్ట్ కోచింగ్ ఇచ్చే లెక్చరర్స్ ని మనం రిక్రూట్ చేసుకుని వాళ్ల ద్వారా ఆన్లైన్లో అందరికి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆ కోచింగ్ అక్కడ ఆన్లైన్ వారు చెప్తే అన్ని సెంటర్స్లో వాళ్ళు వినేటట్టుగా టెక్నాలజీతో కూడిన వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తాం సో భవిష్యత్తులో ఇచ్చే నిరుద్యోగ యువత యువకుల కోసం ప్రైవేట్ రంగంలోనే కూడా ఉద్యోగాలు పొందడానికి చాలా స్కిల్స్ కావాల్సినటువంటి అవసరం వస్తుంది ప్రభుత్వ రంగంతో పాటు ఆ స్కిల్స్ అన్నింటినీ డెవలప్ చేయడం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో నిరుద్యోగ యువత కోసం ఇప్పటికే శాంక్షన్ చేసిన అన్ని చోట్ల టెండర్ బిల్స్ నడుస్తూ ఉన్నాయి విద్యార్థులు చదువుకోవటానికి కావాల్సిన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని ఒక్కొక్క స్కూల్ ఇరవై ఐదు ఎకరాల క్యాంపస్లో రెండు వందల కోట్ల రూపాయలతో వెచ్చించి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో భవిష్యత్ తరాలకి అందించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం వీటన్నిటిలో దృష్టిలో పెట్టుకుని ఇల్లు లేని పేదవాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇంద్రమ ఇల్లు ఇలా అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెలప్మెంట్ హెల్త్ ఎడ్యుకేషన్ ఇటన్నిటిని మనం ప్రపంచంలో అభివృద్ధి చెందిన నగరాల్లో ఉన్న వసతులన్నిటిని తీసుకొచ్చేసి ఏర్పాటు చేస్తున్నాం దయచేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని మీ అమూల్యమైనటువంటి రోడ్తో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాను నమస్కారం